నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, మార్చి నెలలో కర్కాటక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బెటర్ రిజల్ట్స్ ఉంటాయి అంటారు?
ఈ 2025 సంవత్సరం వచ్చిన దగ్గర నుంచి రాసులన్నీ కూడా కొంతమేర బాగున్నాయి అని చెప్పొచ్చు, కొంతమేర కొన్ని రాసులు బాగాలేవని చెప్పొచ్చు.
50-50.
అంటే 2024, 23 మనం ఏవైతే చూస్తున్నామో వాటి మీద భిన్నంగా అయితే ఉన్నాయి. ప్రెడిక్షన్స్ చాలా భిన్నంగా మారిపోతున్నాయి. ఎందుకంటే పెద్ద పెద్ద గ్రహాలన్నీ కూడా ఈ 2025 సంవత్సరం మారడం ఒకటి పెద్ద మార్పు అని చెప్పొచ్చు. చాలామంది మనకి ఒక విపత్తు వచ్చేస్తుంది, వైరస్ కన్నా ఎక్కువ ఘోరమైంది వస్తుంది, లేకపోతే ఏదో సునామీ వచ్చేస్తుంది, అసలు ఇవన్నీ కాదు ఎవడో వచ్చేస్తాడు, ఆకాశం కింద పడిపోద్దని చెప్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ఏముండవు, జనాలు భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. గ్రహాలు వాటి పని అవి చేసుకుంటే మన పని మనం చేసుకోవాల్సిందే. ఇవన్నీ కూడా మనం ఏం చేయాలి, ఎలా ఉంటే మనకు బాగా వస్తుంది, ఇది చేస్తే మంచి జరుగుతుంది, ఏది చేస్తే చెడు జరుగుతుంది అనే దాని గురించి కేవలం అవగాహన మాత్రమే మనం ఇవ్వగలుగుతాం. ఇప్పుడు నాకు తెలిసిన రూట్ని నీకు చెప్పాను అనుకోండి, మీరు వెళ్ళే రూట్ని సెట్ చేసుకుంటారు. సో అవగాహన మాత్రమే ఆస్ట్రాలజీ ఇవ్వగలుగుతారు, కానీ గ్రహాలని మార్చలేడు, స్థితిగతులు మార్చలేడు. వేడున్న దగ్గర కొంత చన్నీళ్ళు పోస్తే వేడి తగ్గుతుంది, మనం తాగడానికో ఉండడానికో ఈజీగా ఉంటుంది. ఇప్పుడు రేపటి రోజు వర్షం వస్తుంది తెలిస్తే ముందుగానే గొడుగులు అరేంజ్ చేసుకోవటం, మనం వెళ్ళేటువంటి వర్క్లు కొంచెం పెండింగ్ పెట్టుకోవడం వల్ల అది ముందుగా చేసుకోవడం, ఆ తర్వాత చేసుకోవడం, ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే ఆస్ట్రాలజీ ఎంతవరకు చెప్తారు అంటే ఏ సిద్ధాంతమైనా ఏ గురువు అయినా సరే నాకు తెలిసినంతవరకు భయపెట్టే ఆలోచన, భయపెట్టే విషయం అయితే కాదు. భయపెట్టాల్సిన పని లేదు ఏ సిద్ధాంతి కూడా. కేవలం కామన్ పీపుల్కి తెలియని వ్యక్తి కదా ఆస్ట్రాలజీ చూస్తారు, వాళ్ళకి అవగాహన ఇవ్వడం మాత్రమే మన డ్యూటీ. కాకపోతే ఏం చేస్తే ఏం జరుగుతుంది అది మాత్రం తెలుసుకోవాలి. అయితే వీళ్ళకి కర్కాటక రాశిలో 12వ స్థానంలో కుజుడు ఉన్నాడు, 9వ స్థానంలో రాహువు, అలానే రాహుతో పాటు శుక్రుడు, శుక్రుడితో పాటు రవి కూడా ఉన్నారు. అలానే మనకి 8వ స్థానంలో వీళ్ళకి 8వ స్థానంలో శని భగవానుడు ఉన్నాడు. ఈ మార్చి మాసం 2025 సంవత్సరం మొత్తం కూడా ఈ ప్రెడిక్షన్ ఇలానే ఉంటుంది. ఎక్కడ ఈ మధ్యలో గ్రహాలు చేంజ్ అయితే లేవు. ఎందుకంటే ఏప్రిల్ 2వ తారీఖు కుజుడు మారతాడు. ఈ కుజుడు ఎక్కడికి వస్తాడంటే స్వస్థానంలోకి వస్తాడు, అంటే కర్కాటక రాశిలోకి కుజుడు వస్తాడు. అప్పుడు మనకి ఈ గ్రహాలు 29 మార్చి మాసంలో శని గ్రహం మారడం ద్వారా వీళ్ళకి మళ్ళీ 9వ స్థానంలో శని రావడం ఇలా జరుగుతూ ఉంటుంది. అయితే ఇలాంటి గ్రహస్థితి ఉన్నటువంటి కర్కాటక రాశి ప్రజెంట్ ఎలా ఉందంటే వెనక నుయ్యి ముందు గొయ్యి, వెనక నుయ్యి ముందు గొయ్యి ఏదైతే ఉందో అలా ఉంటుంది కర్కాటక రాశి పరిస్థితి. అంటే గ్రహస్థితి బాగానే ఉంది.
ఏదైతే సంబంధాలు కుదరడం కానీ, పెళ్ళిళ్ళకి సంబంధించిన విషయం కానీ, భార్యాభర్తల మధ్యన ఎడబాటు కానీ, ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో మూడో వ్యక్తి ద్వారా జరగటం, ఫాస్ట్గా డెసిషన్స్ తీసుకోవటం జరుగుతుంది. ఎందుకంటే 12వ స్థానంలో కుజుడు ఉన్నాడు కాబట్టి ఆ కుజుడికి సంబంధించినటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో కర్కాటక రాశికి కుజుడికి పెద్దగా ఫ్రెండ్షిప్ ఉండదన్నమాట, శత్రుత్వం ఎక్కువ ఉంటుంది. అయితే దానివలన కూడా కొంచెం ఎఫెక్ట్ ఉందని చెప్పొచ్చు. పిల్లలు పుట్టలేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఈ మాసంలో ప్రయత్నం చేయకుండా ఉండడం మంచిది. ఎందుకంటే ప్రయత్నం చేస్తే కూడా రానున్నటువంటి 9-10 మాసాలు డెలివరీ అయ్యడానికి 9-10 మాసాలు అవుతుంది కదా, ఆ 9-10 మాసాల్లో డెలివరీ అయ్యే టైంకి గ్రహాలు బాగాలేవు. అందుకని ఈ మార్చి మాసంలో కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టడానికి ప్రయత్నం ఈ మాసంలో చేయకపోవటం మంచిది. తరువాత పెళ్ళయ్యి పిల్లలు పుట్టి వాళ్ళకి విద్యారంభం, విద్యా బోధన చెప్పేయడానికి మార్చి మాసం అంత అనుకూలంగా లేదు. అది జూన్ వరకు ఆగితే మంచిది. డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో పాజిటివ్ డెసిషన్స్ తీసుకోకపోవటం మంచిది. ఎందుకంటే 12వ స్థానంలో కుజుడు ఉన్నాడు కాబట్టి పెళ్లికి సంబంధించినటువంటి డెసిషన్ ఏదైతే ఉందో అది తీసుకోకపోవటం మంచిది. 12వ స్థానంలో గురువు అంత మంచిది, 12వ స్థానంలో కుజుడు అంత మంచిది కాదు. కానీ గురువుకు సంబంధించినటువంటి శుభదృష్టి ఏదైతే ఉందో అది కర్కాటక రాశి మీద పుష్కలంగా ఉంది. అంటే వ్యాపార నిమిత్తం బాగుంటుంది, ఆర్థిక స్థితిగతులు చాలా బాగుంటాయి, తీర్థయాత్రలు సందర్శించడానికి కానీ, ఇలాగ మహాకుంభమేళ లాంటివి ఇంకా ఏమైనా ఉంటే కూడా పుష్కరాలు, మహాకుంభమేళ ఇలా ఇంకేమైనా తీర్థయాత్రలు ఉంటే కూడా దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశం, తూర్పు భారతదేశం ఎటైతే ఇంకా విదేశాలకు వెళ్ళి కూడా ఈ తీర్థయాత్రలు చేసేందుకు చాలా అనుకూలంగా ఉంది కర్కాటక రాశి వారు. ఏదైనా దోష విమోచనానికి కానీ, దోష పరిహారానికి కానీ, ఇంకా ఏమైనా ఆ పూర్వీకుల శాపానికి కానీ, ఇంకా ఏమైనా వీళ్ళలో దోషాలు రుమ్మతులు ఏమైనా ఉంటే ఆ పుణ్యక్షేత్రాల్లో తీర్చుకోవడం ద్వారా వీళ్ళకి రానున్నటువంటి కాలాల్లో ఎక్కువగా మంచి జరిగేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది కర్కాటక రాశి వారికి. ఈ మార్చి మాసం 2025 సంవత్సరంలో ఎనడు ఎరగనటువంటిది, ఎనడు చూడనటువంటిది కొన్ని కొన్ని కొత్త విషయాలు తెలుసుకునేటువంటి ఆస్కారం, అదృష్టం కూడా ఉన్నది కర్కాటక రాశి వారికి. అది డబ్బు పరంగా కావచ్చు, ఆస్తి పరంగా కావచ్చు, అంతస్తు పరంగా కావచ్చు, ఫ్రెండ్స్ పరంగా కావచ్చు, మనసులు కావచ్చు, మనస్తత్వాలు కావచ్చు, భార్య మనసు, భర్త మనసు, పిల్లల మనసు, పెద్దల మనసు, ఏదైనా సరే ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు కొత్త కొత్త విషయాలు, పాత వ్యక్తుల నుంచి కొత్త విషయాలు కనుక్కునే విధంగా వాళ్ళ యొక్క మనస్సు ఎలా ఉంటుంది, వాళ్ళ బుద్ధి ఎలా ఉంటుంది అనేది కూడా తెలుసుకునే అవకాశం, ఆస్కారం కూడా వచ్చేటువంటి అదృష్టం ఉంది. కాబట్టి ఎవరు ఏంటి, ఎవరు ఎలాంటి వారు, ఎవరిని నమ్మాలి అనేది ఈ యొక్క చైతన్యం అనేది శని భగవానుడు మారకముందు ముందు నుంచే అతనికి ఈ యొక్క కర్కాటక రాశిలో అటువంటి పుట్టినటువంటి ఎవరైతే ఇప్పుడు నడుస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో వారందరికీ కూడా చైతన్యం వస్తుంది. ఆ మేర ఏప్రిల్ 2వ తారీఖు తర్వాత నుంచి కొంతమేర వీళ్ళకి బాగుంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఏప్రిల్ 2వ తారీఖు చెప్పానంటే ఏప్రిల్ 2వ తారీఖున కుజుడు మారటం జరుగుతుంది, స్వస్థానంలోకి కుజుడు రావడం జరుగుతుంది. ఆ ముందు 2 రోజుల ముందు రోజే వీళ్ళకి శని భగవానుడు కావచ్చు, ఈ షష్టగ్రహ కూటమి నుంచి కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళకి బాగుంటుంది. కాబట్టి ఈ మాసంలో ఏదైతే ఈ మార్చి మాసంలో ఉందో ఇది కేవలం జ్ఞాపకంగా మాత్రమే మలుచుకోవాలి. ఇక్కడ చైతన్యం వచ్చినటువంటి ఏదైతే ఉందో ఇది ఇక మీదట మలుచుకొని ఉంటే రానున్నటువంటి మాసాలన్నిటి కూడా అదృష్టవంతులు అయ్యేదానికి ఎక్కువ ఆస్కారంగా ఉంది. కర్కాటక రాశి వారికి మరొక అదృష్టం ఉంది. అనుకోని ప్రయాణాల్లో వీళ్ళకి అనుకోని వ్యక్తుల ద్వారా లాభం పొందేలా ఉంటుంది. కర్కాటక రాశి వారికి అనుకోని ప్రయాణాలంటే గురువుగారు చెప్పారు కదా అని చెప్పేసి ఒక కారు ఉంటే దానిలో నిండా పెట్రోల్ కొట్టించుకొని ఇక ప్రయాణం చేసుకుంటూ పోతే ఎవడో తగులుతాడట, నాకు కోటి రూపాయలు ఇస్తాడంట, అలా కాకుండా అనుకోని ప్రయాణాలు అంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఎక్కడికైనా వెళ్ళటం, ఆ వెళ్ళేటువంటి దారిలో మనకి ఏదో ఒక రకమైనటువంటి ఆదాయ రూపాలు దొరకటం. అంటే అక్కడ రోడ్డు మీద పడిందల్లా కారులో వేసుకోమని కాదు, ఏదో రకమైనటువంటి ఆదాయం వనరులు వీళ్ళకి వచ్చేటువంటి అదృష్టం ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి, కలిసి వస్తుంది. మరొకటి ఉంది, అలానే వీళ్ళకి చేసేటువంటి జర్నీలో అనేజీ కూడా ఉంటుంది. అది కూడా ఎక్స్పెక్ట్ చేయకుండానే ఆరోగ్య సమస్యలు కూడా ఉంటాయి కాబట్టి ప్రికాషన్స్ తీసుకొని వెళ్ళాలి. ప్రయాణాలు చేసేవాళ్ళు ప్రికాషన్స్ తీసుకుంటే సరిపోతుంది. అలానే బంధుమిత్రులతో కలయిక కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఏదైనా ఫంక్షన్స్, పార్టీస్ వాటిలో కలవడం కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంది. కొత్త స్నేహితులు వీళ్ళకి ఆరంభించి కొత్త స్నేహితులతో వీళ్ళకి లాభం పొందేలా కూడా కనిపిస్తూ ఉంది. కనిపించగానే కోటి రూపాయలు ఇవ్వడు. లాభం పొందడం అంటే ఆ కనిపించి ఫ్రెండ్షిప్ అయిన వ్యక్తితో రానున్నటువంటి కాలంలో ఎక్కడో దగ్గర మనకి ఉపయోగపడేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయొచ్చు. అంటే కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలు. ఇప్పుడు చెడు ఎంత ఉందో మంచి కూడా అంతే ఉంది కాబట్టి దీంట్లో చెడును కూడా మంచిగా మలుచుకునేందుకు మనం పరిహారాలు చెప్తాం. ఆ పరిహార నిమిత్తం కూడా చేసుకుంటే ఖచ్చితంగా కర్కాటక రాశి వారు మార్చి మాసం కూడా మంచి జరుగుతుంది. అయితే దానికి సంబంధించినటువంటి పరిహారం వీళ్ళకి ఈ కర్కాటక రాశి 12వ ఇంట్లో కుజుడున్నాడు కాబట్టి కందులు దానం, అలానే కాజు జీడిపప్పు ఉంటాయి కదా, ఎందుకంటే 9వ స్థానంలో వీళ్ళకి ఆ శుక్రుడు ఉన్నాడు. శుక్రుడు వీళ్ళ మీద చెడు దృష్టితో ఉన్నాడు. కావున ఆ శుక్రుడికి సంబంధించినటువంటి జీడిపప్పు ఏదైతే ఉందో ఈ జీడిపప్పు ఒక 250 గ్రాములు, కందులు లేదా కందిపప్పు ఒక కిలో, కిలో అంటే 1000 గ్రాములు, ఇది తీసుకొని బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వడం, లేదంటే ఇవన్నీ కూడా పౌడర్ చేసేసి ఆ పౌడర్ కలిపి పాలలో కలిపేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేయడం, లేదా నవగ్రహాలకి అభిషేకం చేయడం ద్వారా మరీ మంచిది. ఈ పౌడర్ కొట్టేటప్పుడు రెండింటిని వేయకూడదు. దీంతో కలిపి బాదం పప్పు కూడా ఒక 100 గ్రాములు వేసి చేయొచ్చు. మూడు ఏదైనా సరే 3 పదార్థాలతో నైవేద్యం చేయాలి. 2 పదార్థాలతో ఏ స్వామివారి కూడా 2 పదార్థాలతో నైవేద్యం చేయకూడదు. పాలు, షుగరు, తేనె 3, లేదా నీరు, పాలు, పన్నీరు 3, ఇలా 3 రకాలతోనే నైవేద్యం, 3 రకాలతోనే అభిషేకం చేయాలి. స్వామివారికి ఎవరికి చేసినా సరే ఇలానే చేయాలి, గుర్తుపెట్టుకోవాలి అందరూ.
ఇది ద్వాదశ రాశి వారు అందరికీ కూడా. అయితే ఈ కర్కాటక రాశి వారు అభిషేకం చేసుకోవడం, కుమారస్వామి చేసుకోవచ్చు, లేదా విష్ణుమూర్తికి అభిషేకం చేసుకున్నట్లయితే మరీ మంచిది. ఒక మంగళవారం కానీ శనివారం కానీ హనుమాన్ మందిరంలో హనుమాన్ చాలీసా పఠించడం, లేదంటే ఆ హనుమాన్ మందిరంలో 5 ఒత్తులతో దీపారాధన చేయడం మత్తి ప్రమిదలో, అదే హనుమాన్ మందిరంలో గారెల దండ ఇవ్వడం ద్వారా కూడా 109 109 ఇవ్వాలి, 108 ఇవ్వకూడదు. 109 లేదా 111 గారెలు దండ వేసి ఇవ్వడం ద్వారా మంచి జరుగుతూ ఉంది. ఈ శుక్రుడికి ఇచ్చినటువంటి దానం, ఈ కుజుడికి ఇచ్చినటువంటి దానం ఏదైతే ఉందో అది పిల్లలకి కానీ పెద్దలకు కానీ ఎవరైనా ఇవ్వచ్చు. ఈ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా బాగుంటుంది కాబట్టి, ఎందుకంటే డెసిషన్స్ వీళ్ళు నైట్ చదివింది పొద్దున్న కల్లా గుర్తుండకపోవచ్చు. అలా ఇలాంటి దానం చేస్తే మరీ మంచిది. ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు కావచ్చు, తల్లిదండ్రులతో సమానమైనటువంటి పెద్దలు ఎవరైనా ఉంటే ప్రతి నిత్యం కూడా వారి యొక్క దీవెనలు తీసుకోవడం ద్వారా వీళ్ళకి మంచి జరుగుతుంది. కర్కాటక రాశి వారికి వీళ్ళకు ఉన్నటువంటి రుమ్మతులు, అన్ని రకాల గ్రహాల నుంచి వచ్చిన దోషాలు అన్నీ కూడా తొలగిపోవాలనుకుంటే పెద్దల దగ్గర నుంచి తీసుకునేటువంటి దీవెన ఏదైతే ఉందో అది చాలా మంచిది, గొప్పది వీళ్ళకి. ఇంకొక పరిహారం, వీళ్ళు ప్రతిరోజు కూడా మార్చి మాసం అంతా కూడా ఏదైతే ఉందో ఈ మార్చి మాసం అంతా వీరు తినేటువంటి ఫుడ్ ఏదైతే ఉందో ఒక పూటైనా సరే ఒక ముద్ద తీసి ఆ కాకికి కానీ కుక్కకి కానీ పెడతాం ద్వారా ఆ పితృదోషాలు కూడా వీళ్ళకి పోయే ఆస్కారం ఉంది. కాబట్టి కర్కాటక రాశి వారు ఈ యొక్క పరిహారాలు చేసుకొని అదృష్టంలో అవ్వచ్చు. అలానే మనకి ప్రతి మాసంలో ఇచ్చినట్టుగానే ఈ మాసంలో కూడా గ్రహాలు ఏదైతే అనుకూలంగా లేవో అవి శుభదృష్టి ఉంచేందుకు నెంబర్స్ ఏదైతే ఉందో ఆ నెంబర్స్ వీళ్ళకి ఇచ్చేటువంటిది ఏంటంటే 9949516, 9949516 ఈ నెంబర్ని ఏదైతే ఉందో ప్రతిరోజు 125 టైమ్స్ కనుక పఠన చేసినట్లయితే వీరికి మరీ మంచి జరిగేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. అయితే వీళ్ళు గోధుమలు కానీ బాదం పప్పు కానీ ఒక 7 గింజలు చేతిలో పెట్టుకొని ఈ మంత్రాన్ని చదివేసి తిన్నట్లయితే వీళ్ళలో ఉన్నటువంటి ఏదైతే కామ క్రోధ మోక్ష ఇవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పటాపటించలేకపోయేసి అదృష్టాన్ని వచ్చేలా ఆస్కారం ఉంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేసి అందరూ అదృష్టవంతుల వాళ్ళని కోరుకుంటా ఉన్నాను.